తాగిందా ఏంటయ్యా నీళ్లు పెట్టని సేల్ లో అట్టా ఎలా పడిపోయా ఇంతకీ పోయిన పని ఏమైంది ఏమవుతే ఏంటి పోయిన గాని పెళ్లి కొడుకు మాత్రం దొరికేటట్లేదు ఆకాశానికి ఎగరాలనుకుంటే మోకాళ్ళు పగుల్తాయి ఏంద్ర నాకు చెప్పేదే ఎప్పుడు చెప్పేదే ఏ మన ఈరాయమాయ కొడుకు ఎంకరేసలకి ఏం తక్కువ నాలుగు ఎకరాల భూమి కష్టాన్ని నమ్ముకుని బతికే మనిషి ఆడికి మన జానికి చేస్తే నీ పరువు తక్కువ అబ్బాయి చెప్పేది కూడా కాస్త ఆలోచించు ఏందే ఆలోచించదే ఇక్కడ అందరూ పెత్తనం చేసేవాళ్ళే నేనే తెలియ తక్కువనా నాకు ఆ మాత్రం తెలియదా పెడుతున్నావు ఏది సంగతే అదేనయ్యా అమ్మాయి పెళ్లి సంగతి మనకెటు ఎండలో పడిన మట్టి పిసుకోవటం తప్పటం లేదు కదా ఉన్న ఒక్క అమ్మాయినైనా నీడ పట్టున ఉండి నాలుగు రాళ్ళు సంపాదించుకుని ఏ గవర్నమెంట్ ఉద్యోగస్తుడికైనా ఇవ్వాలనుకోవటం తప్ప తప్పు అని ఎవడంటాడులేవయ్యా అసలు అది కాదు ఇట్లాంటి సంగతి నాతో ఒక ముక్క చెబితే నేను చూసి పెట్టేవాడిగా ఏ అమ్మాయి సరే ఇంతకే నువ్వు కట్టణలో చెప్పు నా శక్తికి మించి పది రూపాయలు ఎక్కువ ఇస్తాను అయినా నీ తరఫున ఎవరైనా ఉన్నారటయ్యా వారిని అప్పుడాల మేన ఉన్నాడో బ్రహ్మాండమైన అందగా అమ్మాయి పైగా మీరు కోరుకున్నట్టే గవర్నమెంట్ ఉద్యోగం అదే నాకంటే ఎక్కువ వచ్చుదయా వారిని అప్పుడాల వాళ్ళని ఆడపోతాం అయ్యా నాకు మెచ్చుకులు తిరిగిపోతాం ఇదిగమ్మాయి మార్చి కోట్లకు వచ్చిన కోడి పెట్టడం కోసం అలాగే నమస్కారం సార్ ఎవరి బాబు నమస్కారం పెట్టానండి బాబు నువ్వు నమస్కారం పెట్టాల్సిన మనిషి నేనేనా లేకపోతే పొరపాటు పడ్డావా పొరపాటు పడలేదు సార్ మీరు మున్సిపాలిటీలో ఉద్యోగం చేస్తున్నారు ఆ వాసన ఏమైనా వస్తుందని అబ్బాయి అదేం లేదండి నా పేరు రాజు బిఏ చదివాను మీ ఆఫీసులో రెండు పోస్టులు ఖాళీగా ఉన్నాయని తెలిసింది ఉన్నాయి ఒకటి చైర్మన్ పోస్టు రెండోది కమిషనర్ పోస్టు నీకు ఏది కావాలి కొరకు మరీ అంత ఆశ లేదండి తమ్ముడా అడుగుడు కొడుకో వాడే ఏవో కొన్ని ఉద్యోగాలు ఉన్నాయన్నారు ఎప్పుడు ఫిల్అప్ చేస్తారో చెప్పగలరా బాబు ఇది మామూలు ఆఫీస్ కాదు మున్సిపాలిటీ ఆఫీసు వాళ్ళకి సర్దా పుడితే మురి మందు చల్లి దోమల్ని చంపుతారు వారికి ఏం తోచకపోతే బెల్లంలో విషం పెట్టి కుక్కల్ని చంపుతారు ఏ క్షణాన్ని ఏం చేస్తారో ఏం చెప్పలేమండి సారీ సార్ మీకు మూడు బాగా తర్వాత కలుస్తాను మీరు మలేరియా డిపార్ట్మెంట్ పరిచయం లేకుండానే బాగున్నావా అడ్డు ప్రశ్న వేయకుండా నా సమాధానం చెప్తే నీకు చాలా మంచి జరుగుతుందయ్యా లేకపోతే జరగదా అనగా చెప్తా నీ ఎత్తి ఎంత ఐదు ఐదు అంతకంటే సత్య పరగదు పరగదులుకోలేదు ఇంకా నీ జీతం కాకుండా పైన కింద బాగా వస్తున్నట్టుగా పైన కింద అవును పైన తలకై కింద కేవల నొప్పులు వస్తాయి ప్రశ్నలు వారిని వాడిని పూర్తిగా ఇసుకిచ్చేదాకా వదిలిపెట్టేట్లేవే ఓహో ఈయన బాకీ ఎంక్వైరీ పంపిస్తా బా అది ఏం కాదులేరా ఈ నిన్ను చూడటానికి యాభై మైల్ నుంచి తచ్చి చెడి వచ్చాడు అంటేనే బతుకు అంత తచ్చిన వాళ్ళకి చెడిన వాళ్ళకి తప్ప ఎవరికి నన్ను చూడాలనిపిస్తుంది చాలే ఊరుకోరా కుటుంబరావు వాడు అట్టాగే అంటాడయ్యా ఇంకా నువ్వేమన్నా అడగా ఆ రావు నీ జీతం వెంత ఏమిటి అని ఎన్ని ప్రశ్నతో సంపుతున్నారు నా జీతం వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయల కింద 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 గోల ఏమిటి అదేరా బల్ల కింద బల్ల కింద మొహం నీ తెలియదు నువ్వుకో బల్ల కింద రెండు వేల దాకా వస్తుందయ్యా వాడు మరీ భయస్తుడు పైకి చెప్పడు మహానుభావులరా మీరు ఎందుకు పబడుతున్నారో ఎందుకు నన్ను గొప్పవాడిని చేస్తున్నారో రెండు నిమిషాలు అమ్మాయి మెళ్ళో తాళి కట్టేంత వరకు నువ్వు ఆ మాట అనకూడదు ఓ అదే విషయం పెళ్లి చూపుల కోసం వచ్చారా నాకు తిరిగి లేదు బాబాబు తీరిగి చేసుకోవాలి కుదరదు మా అమ్మాయిని ఒకసారి చూడాలి కుదరదు బాబు కుదరదు మా అమ్మాయిని ఒకసారి చూడదు వాడి ముఖం వాడిది ఏముందా నేను వేసుకొస్తాగా నా మాట ఎదురు చెప్పి ధైర్యం ఏడుదోడికే పిచ్చి పిచ్చిగా వాక్కు అనూతో వాడు అట్టగే అంటాడయ్యా నువ్వు వెళ్ళి ఏర్పాటు చూసుకో నేను వేసుకొస్తాగా కలబాకరా ఎట్ట నువ్వు పిగించుకో తెలుస్తుంది పెళ్లి చూపులు అంటే చాలు దున్నపూతలు కింద గిట్టలు కొట్టినట్టు ఈ తెల్ల పీకే కార్యక్రమం ఏమిటి ఒక తెల్ల పాటు కొద్దిగా నెలవెంటలు బిగుతున్నారు పెళ్లిన తర్వాత నా తల మీద వచ్చి ఉండదు వరేవరేరే ఓర్చుకోవాలరా ఎట్ట మరే ఈ తెల్ల ఇంటికి బీకైనా సరే ఒక పెళ్లి చేయమన్నారు ఇంకెన్ని ఇరవై బీకతే నీ పెళ్లి అయిపోయినట్టు నా పని అయిపోయింది అయ్యో అయ్యో అమ్మా ఏంటమ్మా చె పెట్టుకున్నా వచ్చావు ఇట్లా చిక్కిపోయావేమిటి నీ అల్లుడు నన్ను అమ్మా తడ్ పదివేలు వస్తాయి గానీ ఇంట్లోకి రాద్దు గంటేసాడే పెళ్ళైన తర్వాత ఇప్పటికి పది సార్లు గంటేసాడు ఎన్ని సార్లు అయినా గంటేస్తా ఇదేమిటి మూడో నెల పిల్లకి ఇంకా ఏడాది నిండలా ఈసారి పోసి మూడేళ్ళ దగ్గర పంపించుకు వారిపోతుంది అరేలావా ఇవన్నీ మనకు మామూలేగా నువ్వు కూడా మంచి సమయానికి వచ్చావే ఈ కానీ కుదిరిందంటే నీ బాకీ నా బాకీ రెండు తీరిపోతాయి ఏంటి అన్నీ పెళ్ళి చూడలేదు అదా నువ్వు కూడా వచ్చినా సెకండ్ ఫారం థర్డ్ ఫారం వరకు అమ్మా అబ్బో చాలా చదివింది అప్పు అవి చూసుకున్నావా పిల్ల నచ్చిందా అసలు ఇక కొద్దాం అదే ఏదో నా శక్తిని బట్టి పాతిక రూపాయలు ఇద్దాం బాబు మా నాయనే నీలాగా నిర్ముఖమాతంగా చెప్పే మనుషులు ఎంతమంది ఉంటారు అది పాతికేలు అంటే ఈ రోజులు ఏముందా పెళ్లి ఖర్చులు కూడా చాలవు అందుకని ఆ పాతికేళ్ళకి ఇంకొక పదివేలు కలిపితే బాగుంటుంది ఆ అబ్బాయి సంపాదన ముందు అది అంత ఫేమయ్యా అబ్బాయి మంచితనం చూడగానే అసలు కట్నమే అని భయపడ్డానయ్యా అవునవును కట్నం అంటే నాకు ఇష్టం లేదు నుంచి ఆయన ఎవరో నాకు తెలియదు కట్నం అంటే నాకు అసహ్యం ఇదిగో తమ్ముడు వాడు అట్టాగే అంటాడయ్యా మన గౌరవం మనం దక్కించుకోవాలిగా ఆ పదివేలు కూడా కలిపి ఆడపిల్లకు తక్కువ చేసేవన్న చెడ్డ పేరు మరగించుకో వద్దండి నాకు ఒక్క రూపాయి కూడా కట్నం వద్దు నాకు కావాల్సింది ఆదర్శవంతమైన జీవితం కానీ ఈ కట్నాలు కానుకలు కావు మీరు వద్దన్నా మా అమ్మాయికి ఏదో రూపంలో ఇస్తేనే మాకు ఆనందం చాలా సంతోషం తమ్ముడు పెళ్ళొస్తాం కుర్రాడు చాలా మంచి ఉన్నాడు కట్నం కూడా వద్దన్నాడు అతను కట్నం వద్దంటే మాత్రం మన హోదా చంపుకుంటామా ఆ కట్నానికి ఇంకో పదివేలు కలిపి ఆ పెళ్ళేదో ఘనంగానే చేస్తాం ఆ ఆ తర్వాత అప్పుల వాళ్ళు మనల్ని చెప్పులతో కొడితే ఇంకా ఘనంగా ఉంటుంది చాలేవాయ్ మరీ లేఖతనంగా అమ్మాయికి పెళ్లి చేసి అత్తవారింటికి పంపిస్తే ఆ తర్వాత దాన్ని ఎంత చులకనగా చూస్తారో మనకు తెలియదా గొప్పలకు పోయినా పెళ్లికి అప్పులు చేయొద్దు నువ్వేం భయపడకమ్మా ఈ సంవత్సరం పత్తి వేసానంటే వచ్చే సంవత్సరం ఇలాంటి బాకీలు లక్ష లక్ష తీరుస్తానమ్మా అరుంధతి నక్షత్రాన్ని దర్శించుకోవాలి రండి నేను చూపించిన వైపు చూడు ఆయన అక్కడ మాకు ఆస్తి అప్పు చెప్పడానికి అమీనా ఏమైనా నిలబడున్నారా కాదు నాయన అరుంధతి నక్షత్రం కనిపిస్తున్నాడు చూడు అబ్బడాలా అయిందమ్మా పెళ్లి అంటే అనిగిందమ్మా రంది అని బేళాన్ని చూసి మురిచిపోబాకో పెళ్లి ఖర్చులకు తీసుకున్నా బాకీ సంగతి ఏంది పెళ్లి పెళ్లి అని అప్పు చేసావు తట్నం వద్దు మరి నా బాకీ హెటా తిరుస్తాయి ఏందైనా కనిపించిందా కనిపిస్తోంది ఆరు వేల రూపాయలు అప్పు ఆశయం కాదు నాయన అరుంధతిని చూడటం క్షేమకరం బాగా అప్పించేవాళ్ళం తప్ప అరుంధతిని కాదు కదా అనసలు కూడా చూడరు పదండి